రై రైమంటూ దూసుకెళ్తున్న కార్లు ఏ టూర్కో తమ ఊళ్లకు వెళ్లడం లేదు. అన్నింటి గమ్యం ఒక్కటే. టోల్ ప్లాజా దాటి సరిహద్దు దాటేసి పక్క రాష్ట్రంలోకి ఎంట్రీ ఇస్తున్నాయంటే సొంత పనులపైన వ్యాపార లావాదేవీల కోసం అనుకుంటే పప్పులో కాలేసినట్టే. మరి ఆ వాహనాలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? అంత స్పీడ్గా బార్డర్ దాటి వాళ్ళంతా వెలగబెడుతోంది ఏంటి? ఈ అనుమానమే TV nine Maharashtra border పై ఫోకస్ పెట్టేలా చేసింది. సరిహద్దు గ్రామాల నుంచి వచ్చిన పక్కా సమాచారంతో రంగంలోకి దిగిన TV nine బృందం బార్డర్లో ఆ వాహనాల గుట్టు రట్టు చేసింది.
అందరూ అక్కడికే. రౌండ్ టేబుల్ మీటింగ్స్ కాదు కాదు సిట్టింగ్స్. చతుర్ముఖోపారాయణానికి చలో చలో.
తెలంగాణ రాష్ట్రంలో నిషేధం విధించబడిన గ్యాంబ్లింగ్ గేమ్ ఇప్పుడు సరిహద్దులు దాటి తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సరిహద్దు ప్రాంతంలో మహారాష్ట్రలో యథేచ్ఛగా కొనసాగుతుంది. ప్రస్తుతం మనం జైనత్కు సంబంధించిన పరిధి దాటి మహారాష్ట్ర మహారాష్ట్ర తెలంగాణను విడదీస్తున్న పెనుగంగా అవతలి వైపు ఉన్న ప్రాంతం పాటన్ బోరి. ఆ పాటన్ బోరి గ్రామంలో యథేచ్ఛగా పెద్ద ఎత్తున పేకాట స్థావరాలు ఏర్పాటు చేసి పేకాటను యథేచ్ఛగా అమలు చేస్తున్నారు. అక్కడ ఆడేది ఆడించేది ఇద్దరు కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణకు సంబంధించిన వ్యక్తులే. ఏ విధమైన గ్యాంబ్లింగ్ గేమ్ కొనసాగుతుంది, అక్కడికి వెళ్లేందుకు ఎలాంటి ఏర్పాటు చేస్తున్నారు, TV nine మీ కళ్ళకు కట్టినట్టుగా చూపించబోతుంది.
పేకాడటానికి అంత దూరం వెళ్ళాలా అంటే వెళ్తున్నారు మరి. ఎందుకంటే అక్కడ జరుగుతోంది పేకాట టోర్నీ. సమయం మధ్యాహ్నం మూడు గంటలు. పిప్పల్వాడ toll plaza. ఒక దాని వెనుక ఒకటి కార్లు రయ్యన టోల్ ప్లాజాలోకి ఎంట్రీ ఇచ్చి మహారాష్ట్ర వైపు దూసుకెళ్తున్నాయి. తెలంగాణ మహారాష్ట్రలను విడదీసే పెన్గంగా నది దాటి ఆ వాహనాలు ఎక్కడికెళ్తున్నాయో తెలుసా? మహారాష్ట్రలోని బోరీ గ్రామంలోకి. ఆ గ్రామంలో ఒక రెస్టారెంట్ కి చేరుకుంటున్నాయి. అక్కడ ఫుడ్ బాగుంటుందని కాదు, అసలు మ్యాటర్ వేరే. ఒకటి కాదు, రెండు కాదు, వందల కార్లు ఆ డాబాలోకే ఎంట్రీ ఇస్తున్నాయి. అలాగని అక్కడ శుభకార్యం జరుగుతుందని భావిస్తే పప్పులో సారీ సారీ పత్తాలో కాలేసినట్టే. అర్థమైంది కదా? ఆ పత్తాలాట కోసమే తెలంగాణ జిల్లాల నుంచి వచ్చిన ఈ కార్లన్నీ ఇదిగో ఇక్కడ చేరుతున్నాయి. పొరుగు రాష్ట్రాన్ని కూడా రారమ్మని ఆహ్వానిస్తోంది సామ్రాట్ క్లబ్. మహారాష్ట్ర సర్కార్ స్పోర్ట్స్ క్లబ్ పేరిటిచ్చిన పర్మిషన్తో గ్యాంబ్లింగ్ గేమ్స్ కి అడ్డాగా మారింది ఈ క్లబ్. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ని ఆనుకుని యథేచ్ఛగా సాగుతున్న బార్ అండ్ రెస్టారెంట్ కి కేర్ ఆఫ్ అడ్రస్ ఇది.
హోటల్కెళ్తే ఏదో ఒక టేబుల్ చూసుకుని కూర్చోవచ్చు. కానీ అక్కడ సవాలక్ష రూల్స్. అన్ని ఆరాలు అయ్యాకే టేబుల్ దగ్గర సిట్టింగ్. అడుగు పెట్టడమే ఆలస్యం. ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతమంది వచ్చారు అని ఆరా తీసే టీం వాలిపోతుంది. కార్ నెంబర్ ఎంట్రీ చేసుకుని పార్కింగ్ లోకి పంపిస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో బార్ అండ్ రెస్టారెంట్ welcome చెప్తుంటే దాని వెనకే కాయ్ రాజా కాయ్ అంటారు. చేతుల్లో ముక్కలు ఆడాలి అనుకుంటే ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ క్లాస్ ఏర్పాట్లుంటాయి. ఫ్లోర్లోకి అడుగు పెట్టడమే లేటు, కొత్తల్లుడికి మళ్ళీ మర్యాదలు మొదలవుతాయి. అక్కడే మొదలవుతుంది అసలు సిసలు ఆట, మూడు ముక్కలాట. ఎస్, తెలుగు వారిని మత్తులోకి దించి ముంచేస్తోంది మహారాష్ట్ర మాయా జూదం. వ్యసనపరులుగా మార్చేసి జేబులు గుల్ల చేస్తోంది ఈ గ్యాంబ్లింగ్ గేమ్. ఈ క్లబ్లోకి కొత్త వాళ్లు ఎంట్రీ ఇచ్చారంటే చాలు, తాట తీసే గ్యాంగ్ రెడీగా ఉంటుంది. వారికి ఏ మాత్రం అనుమానం వచ్చినా అంతే సంగతులు. మహారాష్ట్ర లిమిట్స్ అనే గాని ఆదిలాబాద్ జిల్లా సరిహద్దుకి కేవలం మూడు కిలోమీటర్ల దూరం. సామ్రాట్ క్లబ్లో దర్జాగా సాగుతోంది గ్యాంబ్లింగ్ గేమ్. పేరుకు మాత్రమే మహారాష్ట్ర అనుమతితో నడుస్తున్న స్పోర్ట్స్ క్లబ్ లిస్టులో ఉంటుంది ఈ క్లబ్. కానీ లోపల నడిచేదంతా మాయాజూదమే. సట్టా మట్కా, కట్పత్తి, తీన్ పత్తి, పదమూడు ముక్కల రమ్మి ఒక్కటేంటి, జూదగాళ్లకు ఆడింది ఆట పాడింది పాట అన్నట్లుగా ఒక ఆట ఆడుకుంటోంది ఈ గ్యాంబ్లింగ్ క్లబ్. అసలు ఈ క్లబ్లో ఏం జరుగుతుందో నిగ్గు తేల్చేందుకు రంగంలోకి దిగింది TV nine నిఘా టీం. జూదగాళ్లలా క్లబ్లోకి ఎంట్రీ ఇవ్వడంతో కొత్త కస్టమర్లు వచ్చారనుకుని స్వాగతం పలికింది club parking team. Car parking నుంచి బయటికి రావడంతోనే మట్కా గేమ్ కళ్ల ముందు కనిపించింది.
सात में सौ रुपये
లోపల స్థలం లేక బయట కారుని పార్కింగ్ చేసేందుకు వచ్చిన TV nine నిఘా బృందాన్ని లోపలే పార్కింగ్ చేయాలని సూచించారు క్లబ్ సిబ్బంది. బయట పార్క్ చేసిన డెబ్బై కార్లకు మహారాష్ట్ర పోలీసులు ఫైన్ వేశారని చెప్పుకొచ్చాడు ఈ పార్కింగ్ బాయ్. దీంతో మళ్లీ క్లబ్ పార్కింగ్ ఏరియాలోకి ఎంట్రీ ఇచ్చింది TV nine నిఘా బృందం.
సపరేట్ కొట్టే మొదలు సపరేట్ నేను ఇక్కడ బండి పెట్టితే ప్రాబ్లం అయింది, పోలీసులకు ఫోటో తీసి
ఏడ లోపల తక్కువ బండ్లు ఉన్నాయి, మళ్ళీ వెళ్తాయి వెళ్ళాయి వెళ్తే వెళ్ళాయి అని
నిన్న నిన్న డెబ్బై బండ్లు పెట్టించిన అవే లోపల లోపల.
మొన్న కూడా అట్లనే లోపలికి సపడా పెట్టే.
లోపలికి పెట్టు.
నీకు పెట్టేస్తే పో.
క్లబ్లోకి ఎంట్రీ ఇవ్వడమే ఆలస్యం, నిమిషాల్లో లక్షల రూపాయల చేతులు మారుతూ మట్కా గేమ్ సందడి. మహారాష్ట్ర స్థానికులు, ఆదిలాబాద్ జిల్లా యువకులు ఈ మట్కా ఆడుతూ నిఘా కెమెరా కంటపడ్డారు. కాస్త ముందుకెళ్తే నిబంధనలకు విరుద్ధంగా సాగుతున్న సామ్రాట్ బార్ అండ్ రెస్టారెంట్. జాతీయ రహదారి పక్కనే నన్నడిగేదెవడో అన్నట్లుగా దర్జాగా నడుస్తోంది ఈ బార్ అండ్ రెస్టారెంట్. అక్కడి నుంచి మెట్ల మార్గంలో ఫస్ట్ ఫ్లోర్కి చేరుకుంటే చతుర్ముఖోపారాయణంలో మునిగి తేలుతూ కనిపించారు పేకాట రాయుడు.
పదివేలు ఒక్కటే సీటు ఉన్నది.
TV nine నిఘా కెమెరాకు చిక్కింది పత్తాలాట డెన్. కాస్త డౌట్ పడుతూనే లోపలికి ఆహ్వానించారు క్లబ్ నిర్వాహకులు. ఏడు వేల టేబుల్ గేమ్ రెడీగా ఉందని చెప్పారు. పదివేల టేబుల్లో ఒకే ఒక్క సీటు ఖాళీగా ఉందని ఆఫర్ ఇచ్చాడు. ప్రతి టేబుల్కి తొమ్మిది మంది ఆడతారని గేమ్ రూల్స్ కూడా చెప్పుకొచ్చారు. క్యాష్ లేదు అనడంతో యూపీఐ పేమెంట్ చేస్తే క్యాష్ చేతికిస్తామని టేబుల్ సూపర్వైజర్లు సలహా ఇచ్చారు. సరేనంటూ క్లబ్ నిర్వాహకులకి ఏడు వేలు చెల్లించింది TV nine నిఘా టీం.
వచ్చినాక కూడా
ఇక్కడ ఎంత?
ఏడు వేలు ఇరవై ఏడు వేలు ఇయ్యి మొత్తం ఇరవై ఏడు వేలు వచ్చింది. యాదగిరి లక్ష్మీనారాయణ.
ఎనిమిది ఎనిమిది కూరగాయలు పంపు కదా, నువ్వెందుకు?